సిద్ధు మళ్ళీ ఇంకా.
అవసరం లేదు, ఇసిరి బయట పడేస్తాను. రమ్మను లోకేష్ రమ్మను, ఎక్కడ ఎట్లా మంగళగిరిలో ఎట్లా గెలుస్తాడో చూస్తాను నేను.
ఓకే, సరే.
నేను ఇంత ఇంట్రడక్షన్ ఇవ్వక్కర్లేదు. మీరు 2000 కోవిడ్ టైంలో సంవత్సరంన్నర మన అందరూ ఇబ్బంది పడ్డాం. చిన్న చిన్న పని చేసుకునే వాళ్ళు, కార్పెంటర్లు కానీ ఎలక్ట్రీషియన్ కానీ వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడ్డారు. ఓకే, ఉన్నాళ్ళు ఏదో ఉన్నారు, వాళ్ళు రోజు రోజు గడవటమే వాళ్ళ కష్టంగా ఉంది. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకం కింద ఒక సంవత్సరం బడ్జెట్ మొత్తం కేటాయించారు. మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో కలిసి చూడండి, ఆ 2 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ జీడిపి హైయెస్ట్. చేతిలో డబ్బులు ఉన్నాయి, బియ్యం, పప్పు, ఉప్పు, పిల్లలకి ఏమైనా కావాలన్నా కొనుక్కున్నారు. వేరే రాష్ట్రంలో చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ఒక్క రాష్ట్రమే జీడిపి ఫుల్ బాగుంది. మీరు నేనేం చెప్పాను కదా, ఆర్బీఐ వెబ్సైట్లో చూడండి. సంక్షేమం సంక్షేమం అంటారు, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు? ఇంకా సంక్షేమం ఇస్తా అంటున్నారు, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు?
రాజీనామా చేయడానికి కారణం ఏంటి సార్ ప్రధానంగా మీరు పార్టీ?
ఏమంటే రాజీనామా, నేను సత్తెనపల్లి సీటు ఆశించాను. మా నాన్నగారికి కన్నా లక్ష్మణానికి ఉంది మొట్టమొదటి గత 10 సంవత్సరాల నుంచి ఆయన కాంగ్రెస్లో ఉంటారు, ఆయన వేరేగా చేసుకుంటారు, ఈయన మేము ఎలక్షన్ వేరే చేసుకుంటాం, ఆయన ఎప్పుడు మాకు కలవదు, ఆయనకే మాకు మా ఇంటి దగ్గర అందరికీ అన్ని పార్టీల వాళ్ళకి మేము పనిచేస్తాం. అక్కడ అట్లా కాదు, అక్కడ ఒక కులం లాగా చూస్తారు. అక్కడ ఇక్కడ అందరు చేసాం. చేసిన తర్వాత కనీసం ఈయన 83 సంవత్సరాల నాన్నగారిది కనీసం ఒక మాట అన్నా చెప్పాలా కన్నా లక్షణానికి ఇస్తున్నా అని. నేను అడిగిన దానికి వదిలేసా నేను. ఎంత బాధేసిందంటే బాధేసింది, ఆయన చాలా బాధపడ్డారు. ఇంకా మనం అనవసరం పార్టీలో, ఆయనకి ఈ వయసులో నేనేమి పార్టీ మారి నేనేం చేస్తాను, ఆయన రెస్ట్ తీసుకుంటాను. ఆయనకి 83 సంవత్సరాలు. మా చిన్నాన్నకు కూడా ఆయన హెల్త్ బాగాలేదు, వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. సరే, నేను నా అభిప్రాయం చెప్పడం జరిగింది. నాకు వాళ్ళే. తర్వాత మీ మీడియా మిత్రులు, అంతకంటే నాకు ఏం లేదు. పార్టీ సంగతి అంటారా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన మంచి అభిమానం, ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ 1గా ఉన్నాయి. అది చాలా నెంబర్ 1గా ఉన్నాయి. ప్రతి డైరెక్ట్గా వాళ్ళు చేరుతున్నాయి. వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్గా పోటీ చేస్తాను, లేకపోతే నా పని నేను నా వ్యాపారాన్ని చూసుకుంటాను ఈ రోజు నుంచి.
మీరు ఒక్కళ్ళేనా?
సార్ కూడా.
ఏమండి, సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన 84 years, ఆయన హెల్త్ బాగోట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. ఆయన పాపం మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి, ఆయన చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు నేను నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో. నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఓపిక లేదు, నేను ఎక్కడికి వెళ్ళను, వెళ్తే ఒక్కొక్కసారి ఉంటే నెల రోజులు ఇక్కడే ఉంటారు, ఒకసారి హైదరాబాద్లో ఉంటారు, డాక్టర్ చెకప్ అంతవరకే, అంతమించి ఆయన ఇంకేమీ చేయట్లేదు. అది ఇది నా నిర్ణయం అండి. ఓకే, కొంచెం
గుంటూరు ప్రవేశం.
కూర్చోండి.